Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి మన షాప్లో వచ్చిన maggam work blouses చూపించబోతున్నా. స్టిచ్చింగ్ అయిపోయాయి ఇవి. యాక్చువల్గా నిన్ననే తీసుకెళ్లే వాళ్ళు, నేను నిన్న లేనన్నమాట. ఊరు వెళ్ళడం వల్ల ఇవి నిన్న వెళ్ళలేదు. మేబీ ఇప్పుడు వస్తారు. వాళ్ళు వచ్చేలోపు మీకు ఈ బ్లౌజులు అయితే చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. బ్లౌజులు చాలా బాగున్నాయి. వీడియోని అయితే అస్సలు మిస్ చేయొద్దు. ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఇందులో మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా హెవీ బ్రైడల్ డిజైన్స్ అన్నమాట. అన్ని పెళ్లి కూతురువే అండ్ అన్నీ కూడా maggam work blouses అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది. శారీ మొత్తము ఈ బ్లౌజ్ కలరే ఉందన్నమాట. బ్యాక్ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ ఇలా వచ్చిందనమాట డిజైన్ అంతా కూడా. ఇవన్నీ కూడా కొంచెం ఎక్స్పెన్సివ్ పడతాయండి. బ్యాక్ ఓపెన్ వస్తుంది. అలాగే వర్క్ కూడా మనకి ఇలా హెవీగా వస్తుంది. ఇది వచ్చేసి మనం మొత్తం జర్దోజీ వర్క్ అండ్ అలాగే కర్దానా ఉంది ఇందులో. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చింది చూడండి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా జర్దోసి అండ్ కర్దానా కూడా మనకి సెల్ఫ్ అంటే గోల్డ్ కలరే తీసుకున్నారు. ఇందులో యూజ్ చేసింది ప్రతి ఒక్కటి కూడా గోల్డే, వేరే మెటీరియల్ ఏమీ యూజ్ చేయలేదు. అంటే కలర్ వేరే ఏది యూజ్ చేయలేదు. చమ్కీ యూజ్ చేశారు, చమ్కీ గోల్డే ఉంది, జర్దోసి గోల్డే ఉంది, కర్దానా గోల్డే ఉంది, అన్ని గోల్డే ఉన్నాయి. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి నెక్ చూసారా, నెక్ వచ్చేసి మనకి ఇలా మంచిగా కర్వ్ షేప్లో వచ్చిందనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్, ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అనమాట, ఇది వచ్చేసి రైట్ సైడ్. ఇది ఒక బ్లౌజ్. అలాగే ఇది వచ్చేసి పింక్ అండి. ఇవన్నీ కూడా రా ఇది వచ్చేసి రా సిల్క్ అండ్ ఫస్ట్ చూపించింది వచ్చేసి పట్టు క్లాత్. అండ్ ఇది వచ్చేసి మనకి రా సిల్క్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది డిజైన్ అయితే, బీడ్స్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి చెక్సెస్ వచ్చాయి చిన్న చిన్నగా. అండ్ అలాగే జర్దోజీ గోల్డ్ కలర్ అనమాట. ఈ జర్దోజీ కూడా మనకి నాట్ టైప్లో ఇచ్చారనమాట, లవంగం స్టిచ్ లాగా ఇచ్చారు జర్దోజీని కూడా. అండ్ పైన వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్యాక్ నెక్ ఇది. బోట్ నెక్ వచ్చేసి మనకు మధ్యలో ఇలా ఉంటుంది. ఫ్రంట్ ఓపెనే వస్తుంది. అలాగే టూ హ్యాండ్స్ ఇలా ఉంటాయి. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చింది, రౌండ్ నెక్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి అండ్ ఇది వచ్చేసి మనకి రైట్ సైడ్ అంతా కూడా ఇది ఒక బ్లౌజ్. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది వచ్చేసి పట్టు క్లాత్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది బ్రైడల్ డిజైన్ ఇదంతా కూడా. దీనికి వచ్చేసి జరీ యూజ్ చేశారు, జరీ థ్రెడ్తోనే ఇలా not work వేశారు. ఇక్కడ కనిపించేదంతా మనకి జరీ not work అనమాట, సిల్వర్ కానివ్వండి గోల్డ్ కానివ్వండి. అండ్ ఇందులో వచ్చేసి మనకి జర్దోసి కూడా మిక్సింగ్ ఉంది. అలాగే సెల్ఫ్ కలర్ ఇక్కడ మీకు కనిపిస్తుంది ఆ పింక్ కలర్లో, ఈ పింక్ కలర్లో కనిపించేది వచ్చేసి సెల్ఫ్ అనమాట. Not work వేశారు. And beads green colour, sari అంతా గ్రీన్ వచ్చింది. ఇది ఈ శారీ మన దగ్గర ఉంది, కుచ్చులు వేసాము, ఇది కూడా చూపిస్తాను. సమ్ము ఆ శారీ అందిరా. ఇది వచ్చేసి బ్యాక్ ఇలా వస్తుంది. అండ్ కింద వచ్చేసి బార్డర్ వస్తుంది వీటికి కూడా. అలాగే బీడ్స్ ఇచ్చారు, ఇలా ఇలా బీడ్స్ వస్తాయన్నమాట. హ్యాండ్స్కి వచ్చేసి షోల్డర్ కాన్ నుంచి కింది వరకు వస్తుంది. అండ్ మధ్యలో వచ్చేసి ఇలా గ్యాప్ అయితే వస్తుంది, ఇలా గ్యాప్ వస్తుంది అనమాట. మధ్యలో వచ్చేసి బీడ్స్ ఇలా వస్తాయి. ఇవి చాలా అంటే చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి ఈ బ్లౌజెస్ని, ఎందుకంటే ఇవి బాగా హెవీ బ్లౌజెస్ కాబట్టి వీటిని మంచిగా మనము మనం శారీస్ కొన్నప్పుడు వైట్ కలర్ కవర్స్ వస్తాయి కదా శారీ పెట్టి, ఆ కవర్స్లో మంచిగా ఫోల్డ్ చేసేసి కవర్లో పెట్టి పెట్టుకున్నట్లయితే వర్క్ అన్నది ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే ఉంటుంది. లేదంటే కనుక కలర్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, పాడైపోతాయి అన్నమాట. సో ఇందాక నేను చూపించిన బ్లౌజ్ మీ శారీ వచ్చేసి ఇది అన్నమాట. చాలా బరువు ఉందండి ఇది, కాంజీవరం ఏదో చెప్పారు వాళ్ళు. ఇలా ఉంది శారీ అంతా. సో దీనికి వచ్చేసి పళ్ళుకు వర్క్ ఇలా చేసాము, కుచ్చులకి ఇలా వన్ బై వన్. అంటే ఒకటి వచ్చేసి మనకు లాంగ్ కుచ్చు వస్తుంది, దానిపైన మళ్ళీ స్మాల్ టూ కలర్స్ తీసుకున్నాం అనమాట, శారీలో ఉండే టూ కలర్స్. అండ్ ఈ శారీ మీది ఈ బ్లౌజ్ అనమాట. ఇలా బాగుంది కదా, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి ఉంది, ఇది వచ్చేసి మనకు ఆర్గన్జా క్లాత్ పైన వర్క్ చేయించాము. అలాగే హ్యాండ్స్ కూడా మనము ఆర్గన్జా క్లాత్ లైనింగ్ లాగా యూజ్ చేసామన్నమాట, అంటే ట్రాన్స్పరెంట్గా ఉండటానికి. హెవీ బ్రైడల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, బాగా ఎక్స్పెన్సివ్, బాగుంటుంది కాస్ట్ కూడా. అండ్ ఇది వచ్చేసి మనకి కింద బీడ్స్ ఇలా వస్తాయి. ఈ కర్దానా చూసారా, ఈ కర్దానా కూడా కలర్లో అనమాట, రెడ్ కలర్లో వేసిన కర్దానా ఉంది. అండ్ ఈ ఫ్లవర్కి వచ్చేసి చమ్కీ అండ్ not వర్క్తో వర్క్ అయితే జరిగింది. అండ్ అలాగే బీడ్స్ కూడా యూజ్ చేసాం, చాలా బాగుంది. బ్యాక్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట బీడ్స్. మనం వేసుకున్న తర్వాత ఈ బీడ్స్ అన్నవి ఇలా వస్తాయి. కింద వచ్చేసి మనం పట్టు క్లాత్ యూజ్ చేసాము. అండ్ అలాగే ఇంకొక హ్యాండ్ కూడా ఇలా ఉంటుంది. అండ్ ఫ్రంట్ వచ్చేసి దీనికి మనము బ్యాక్ సైడ్ నెక్ తీసుకున్నాం కాబట్టి కప్స్ అయితే యూజ్ చేయటం జరిగింది. అండ్ అలాగే ఫ్రంట్ వర్క్ కూడా మనకి ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదా. సో ఫ్రంట్ మాత్రం పట్టు క్లాతే వేసాము. హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ ఈ పార్ట్కి మాత్రం ట్రాన్స్పరెంట్గా ఉండాలి కాబట్టి ఆర్గన్జా యూజ్ చేసాము. సో చాలామంది నెట్ క్లాత్ పైన వర్క్ చేసుకుంటుంటారు. నన్ను అడిగితే నెట్ క్లాత్ కన్నా కూడా ఇలా ఆర్గన్జా క్లాత్ యూజ్ చేస్తే వర్క్ అన్నది డ్యామేజ్ అవ్వదు. అలాగే వర్క్ అన్నది వేసిన తర్వాత కూడా గ్రిప్ బాగా పట్టుకుంటుంది ఆర్గన్జా క్లాత్. లేదు మనం కనుక నెట్ క్లాత్ పైన వేసామంటే నెట్ క్లాత్ ఏంటంటే చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అందులో కూడా అదేంటంటే వెయిట్ ఎక్కువైనా కూడా ఆ వెయిట్ తట్టుకోలేక మనకి హోల్ పడే ఛాన్స్ ఉంటుంది. చాలామంది తెలియక నెట్ క్లాత్ని ప్రిఫర్ చేస్తుంటారు. సో నెట్ క్లాత్ని ప్రిఫర్ చేయకండి. మీకు దానికన్నా కూడా నన్ను అడిగితే ఇది బెటర్ ఆప్షన్. ఆర్గన్జా చాలా బాగుంటుంది. అలాగే కంప్యూటర్ వర్కులు కూడా వేసాము, అది కూడా చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి ఇంకొక maggam work blouse అండి. ఇలా మనకి కర్వ్స్ వస్తుంది, చాలా బాగుంది ఇది కూడా. ఇవన్నీ కూడా ఇది వచ్చేసి ఫెస్టివల్ బ్లౌజ్ అనమాట. ఫెస్టివల్ కాబట్టి తీసుకెళ్ళిపోతారు ఈరోజు. అండ్ శారీ కలర్ ఇలా వచ్చింది, సో దీని మీద అనమాట. అండ్ అలాగే ఇవి వచ్చేసి మనకి కంప్యూటర్ వర్క్స్ అనమాట. సో బ్యాక్ వచ్చేసి మనకి ఇలా బటర్ఫ్లై వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చాము. అండ్ అలాగే మధ్యలో కొంచెం ఇలా బీడ్స్ అయితే కుట్టించామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా కుందన్స్తో హెవీగా పెట్టేసాం, చాలా బాగుంది కదా. సో ఇది అన్నమాట. ఇది కూడా మనకి సింపుల్ కట్ వర్క్ లాగా వస్తుంది. ఇవి వచ్చేసి మన కంప్యూటర్ వర్క్లు అండ్ maggam వర్క్లు. ఇంకా కొన్ని వర్క్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అండ్ ఇంతకుముందు వేసినవి కూడా నేను కుచ్చులు కొన్ని ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో డిజైన్స్ ఎలా ఉన్నాయన్నది తప్పకుండా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.